చాలా బాగుంది. And when compare to Perusu, ఈ సినిమా ఎలా ఉండబోతుంది?
Thank you అండి.
అండ్ మీ కెరీర్ చాలా యూనిక్ వేలో వెళ్తుంది. మొన్న చూస్తే టామ్ క్రూయిస్ గారు ఫిలిం, నేను మీ రీల్లే ఎక్కువసార్లు చూసాను ఆయన ఫిలిం కంటే. సో అది నాకు ఒక చాలా డిఫరెంట్ అనిపించింది.
ఆయనకు చెప్పమాకండి.
అండ్ ఈ ఫిలిం ఎలా ఉండబోతుంది, మీ కెరీర్కి ఎలా ప్లస్ అవుతుంది? అండ్ ఓన్లీ అలాంటి కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ అయినా ఏమైనా రోమ్ కామ్ రొమాంటిక్ ఫిలిమ్స్ కూడా చేసే ఆలోచన ఉందా?
నేను ఆనెస్ట్గా చెప్పాలంటే నేను చాలా షూర్గా ఉన్నాను that this film will be my pride and joy in the long run, because Vijay నిజంగానే డెబ్యూ లాగా అనిపించదు. అంటే ఫస్ట్లో కొంచెం అనిపించింది అనుకో షూట్ చేసేటప్పుడు, మరీ అసలు ఏమి రాదు, జోకింగ్. బట్ నాకు ఏం రాదు కదా మామ, సో సేమ్ సేమ్ you know.
ఏం రాదు కాబట్టి ఏం రాదని తెలిసింది. వస్తే మనకు తెలిసేది.
నేను చేసిన దానికంతా నువ్వు క్రెడిట్ తీసేసుకున్నావు కదా, ఇప్పుడు నేను బాగా చేయకపోయినా నువ్వు చేయించావు అనుకుంటారు. సో అక్కడ కమిట్ అయిపోయావు నువ్వు. I just felt like the story fit in with నా సెన్స్ ఆఫ్ హ్యూమర్ అండి. తింగర్ అని చెప్పారు కదా, కొంచెం మొత్తం స్టోరీ కూడా తింగ తింగరగా ఉంటుంది. And the cast also was fantastic, and నాకు ఒక మంచి లెర్నింగ్ ఆపర్చునిటీ లాగా అనిపించింది. అండ్ తీసుకున్నారు కాబట్టి చేస్తున్నానండి.
మీరు ప్రమోషన్కి వెళ్ళారు కదా మిషన్ ఇంపాసిబుల్, టామ్ క్రూజ్ ఇక్కడికి ఏమైనా తెచ్చే ఛాన్సులు ఉన్నాయా మీ సినిమాకి?
ఎవరు, టామ్ క్రూజ్నా అండి? అంటే నిన్నే ఫోన్ చేశాను టామ్కి, కొంచెం బిజీగా ఉన్న తర్వాత ఫేస్ టైం చేస్తా అని చెప్పాడు. ఓకే టామ్ అని, భయ్యా నీకు నాకు కాదు టామ్ భయ్యా. సో నో నో అండి. You seriously asking me?
Just kidding, just kidding.
I hope, yeah, okay.
Okay, and Priyadarshi గారితో, రాగ్ మయూర్ గారితో అండ్ ప్రసాద్ బెహారా గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? వాళ్ళు స్టార్స్ ఇక్కడ.
I'm a huge Darshi fan. I think he's a fantastic actor అని చెప్పమని చెప్పాడు. సో అందుకనే ఫస్ట్ ఫినిష్ చేస్తున్నాను. But no, he's truly truly an incredible actor. Raag Vishnu Prasad on camera ఏం చూస్తారో ఆఫ్ కెమెరా ఎగ్జాక్ట్లీ సేమ్ ఉంటారు, బట్ మేబీ ఇంకా 10 రెట్లు ఎక్స్ట్రా తిక్క. So I really enjoy working with them, and for a long time ఇది నా ఫేవరెట్ కాస్ట్ అండ్ క్రూగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను.
Yeah. So టామ్ క్రూయిజ్ తను మీరు షేర్ చేసుకున్న మూమెంట్స్ ఏంటి? తను ఏం షేర్ చేసుకున్నారు మీతో? Can explain?
అంటే నేను గెడ్లో నడవలేకపోయానండి. సో <laughs> No, నేను ఆయన టాప్ గన్లో ఇన్ మార్కెటింగ్ అండ్ ఇంటర్ కెపాసిటీలో నేను వర్క్ చేశాను actually, because when I went to film school, so there was that connection అనమాట. అండ్ అంటే మా మధ్య పర్సనల్ పర్సనల్ విషయాలన్నీ మీరు అడిగితే బాగోదండి కొంచెం. నేను అడిగానా మీరు మీ వైఫ్తో ఏం మాట్లాడుకుంటారని?
నేను చెప్తాను, నేను చెప్తాను.
నేను అడగలేదని నేను చెప్తున్నాను.
అడిగినా చెప్తాను.
ఏంటి అని మీరు ఫీల్ అయిపోతున్నారండి? నెవర్ సే నెవర్ అంటారండి.
ఆ గడ్డి గురించి చెప్పు.
గడ్డి స్టోరీ అయిపోయింది మామ.
ప్రియదర్శి.
విజయ్.
మీరేం చెప్పలే.
జనరల్గా ప్రియదర్శి.
మ్యామ్.
ఏం చెప్పాలండి?
టామ్ క్రూయిజ్ తోని అంటే.
అతను చెప్పాను కదా, నేను పర్సనల్ విషయాలు అడిగితే బాగోదండి మరి ఇది.
Okay.
Professional questions only.
So తనేమన్నా నెక్స్ట్ మూవీలో ఏమన్నా ఆఫర్ అలా?
నన్నే పెట్టేసుకుంటా అన్నారండి.
ఓకే.
అసలు. నా డేట్స్ అడిగితే నేను రేపు కాల్ చేసి చెప్తా అని చెప్పి ఇంకా ఎత్తలే.
ఓకే.
ఎందుకని.
కంగ్రాచులేషన్.
Vijay.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.